Rythu Bandhu పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మీదట ఈ రైతన్నలకు మాత్రమే అమౌంట్ పడడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. Rythu Bandhu పథకాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. నిజమైన అర్హులకే Rythu Bandhu ఇస్తామని శాసనసభ వేదికగా స్పష్టం చేసింది. శనివారం ఫిబ్రవరి 10 తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క రైతు భరోసా ప్రకటనపై కీలక ప్రకటన చేశారు. గత ప్రభుత్వం ప్రారంభించిన Rythu Bandhu పథకం కింద అసలు రైతుల కంటే పెట్టుబడిదారులు అర్హులే ఎక్కువగా లాభం పొందారని మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. సాగు చేయని, సాగు చేయడానికి పనికిరాని కొండలు, గుట్టలు, ఆఖరికి రోడ్లు ఉన్న స్థలానికి కూడా Rythu Bandhu సాయం ఇచ్చారని చెప్పారు. రైతు బంధులో అక్రమాలను గుర్తించిన నేపథ్యంలో ఈ పథకం నిబంధనలను పునఃసమీక్ష చేసి నిజమైన అర్హులకే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందిస్తామని ఆర్థిక మంత్రి తెలిపారు. రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించేందుకు తమ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని తెలిపారు. కౌలు రైతులకు కూడా ఈ భరోసా కింద పెట్టుబడి సాయాన్ని ఇస్తామని తెలిపారు. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. Rythu Bandhu పథకం ముఖ్య ఉద్దేశం రైతు పెట్టుబడి సాయం అందించడం. రైతుకు సాయం అందించడం అనేది ప్రశంసించదగిన విషయమే. కానీ పెట్టుబడిదారులు, బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు కొనిపెట్టుకున్న వేలాది ఎకరాలకు కూడా Rythu Bandhu కింద సాయం అందింది. ఇది అక్రమం. ఇచ్చిన జీవోకు విరుద్ధంగా పథకాన్ని వర్తింపజేయడం అనేది గత ప్రభుత్వానికి సాధ్యం అయింది. నిబంధనలను పునఃసమీక్ష చేసి రైతు భరోసా అందిస్తాం అని మంత్రి మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని ఇస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు సిద్ధం చేసిన తర్వాత మరోసారి వెల్లడిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కానీ మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.